హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి వచ్చేసాము. ఇక్కడ ఉగాది క్రిస్మస్ కి కలిపి బెస్ట్ ఆఫర్స్ అయితే పెట్టేశారండి. ఎంటైర్ థర్డ్ ఫ్లోర్ మొత్తం కూడా. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్ గా ఉంటాయి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి వచ్చేసాము. వావ్, ఎంటైర్ మనకి థర్డ్ ఫ్లోర్ మొత్తం కూడా ఆఫర్స్ అయితే పెట్టేశారండి. ఫ్లాట్ 50, 60, 70% ఆఫ్ అన్నమాట. 5 డేస్ స్పెషల్ ఆఫర్ అండి. 14th నుంచి 18th వరకు మిస్ చేసుకోకండి. All type of sarees, kids wear, mens wear అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి. 50, 60, 70% ఆఫ్ లో అన్నమాట. వీటిల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూపించేస్తాను మీకు వన్ బై వన్. ఇప్పుడు వచ్చేసి ఈ sarees అన్ని చూస్తున్నారు కదండి. ఇవి వచ్చేసరికి మనకి సిల్క్, ఫ్యాన్సీ అన్ని కూడా ఉంటాయి అన్నమాట. వీటిలో ఇవి వచ్చేసరికి 50 నుంచి 70% ఆఫ్ వరకు వస్తాయి. వీటిలో ఒక 2 sarees ఏవైనా చూపిస్తాను మీకు. అన్ని కూడా మంచి trending sarees అన్ని కూడా ఉంటాయండి. వీటిలో కలర్ కాంబినేషన్ కూడా చూడండి. శారీ అయితే సూపర్ ఉంది. మంచి ఫ్యాన్సీ శారీ అండి. ఇదైతే పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి నావీ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. ఓవరాల్ శారీ అయితే మనకి ఇలా ఉంటుంది నావీ బ్లూ కలర్ లో. ఇది వచ్చేసి పళ్ళు అండి. చిక్ పళ్ళు ఇచ్చారు, టాజిల్స్ కూడా ఇచ్చారనమాట. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ అయినా సూపర్ ఇచ్చారు మనకి. బ్లౌజ్ కూడా చూసేద్దాం ఒకసారి. ఇది వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేసిందండి బ్లౌజ్. మనకి హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది. పింక్ కలర్ లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి శాంపిల్ కి. ఇది ప్రైస్ చూడండి, 2899 ఉంది కదా. దీనికి కూడా మీకు 50 నుంచి 70% డిస్కౌంట్ అనేది వస్తుందండి. స్టోర్ కి విజిట్ అయితే మీరు క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కోవచ్చు, ఎంత డిస్కౌంట్ వస్తుంది ఏంటి అనేది. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం వీటిల్లో. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ చూద్దామండి. ఇది ఆఫ్ వైట్ లో చూడబోతున్నాము. ఇప్పుడు వైట్ కూడా మంచి trending లో ఉంది కదా. రంజాన్ కైనా ఫెస్టివల్స్ కైనా లేదు అంటే టెంపుల్స్ కి యూస్ చేసుకోవటానికి కూడా బాగుంటాయండి. చూడండి, పళ్ళు ఇలా వస్తుందండి. మనకి లేస్ బోర్డర్ వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడా. ఇది వచ్చేసి పళ్ళు. మనకి శారీ అంతా కూడా ఇలాగా హాఫ్ వర్క్ లాగా ఇస్తారండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చేసిందండి. ఇలాగా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇచ్చారు. హ్యాండ్స్ కి బోర్డర్ అయితే ఉంటుందండి. ఇది కూడా శాంపిల్ కి ప్రైస్ చూద్దాము.
ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 899 ఉంది కదా, దీనిపైన కూడా మీకు డిస్కౌంట్ అయితే ఉంటుందండి. శాంపిల్ కి మాత్రమే షేర్ చేస్తున్నాను, ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే sarees ఒకటే కాదండి. ఇక్కడ వచ్చేసరికి ఇటు చూడండి ఒకసారి, ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా half sarees ఇవన్నీ కూడా ఉంటాయండి. వీటిల్లో కూడా మనకి సేమ్ ఆఫర్ అయితే వర్తిస్తుంది. ఒకటి చూద్దాం, ఇందులో కూడా మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా శాంపిల్ కి చూపిస్తున్నానండి. మీరు విజిట్ అయ్యారంటే మీరు థర్డ్ ఫ్లోర్ మొత్తం కూడా చూసుకొని మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసరికి లైట్ వెల్వెట్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ మీద వచ్చేస్తుందండి. ఓవరాల్ వర్క్ ఉంటుంది, చూసారు కదా, చాలా బాగుంది. మనకి మంచి పార్టీ వేర్ అండి. లోపల కూడా మీకు క్యాన్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసరికి ఓణి అండి. మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ బుటీ వస్తుంది లేస్ తో పాటు అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చేసిందండి. మీకు తక్కువ ప్రైస్ లో మంచి పార్టీ వేర్ వచ్చేస్తున్నాయి, చూడొచ్చు. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. అన్నిటికి కూడా 50% నుంచి డిస్కౌంట్ అనేది స్టార్ట్ అవుతుందండి మీకు 60, 70, 80 అనమాట. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ sarees ఇవన్నీ కూడా మనకి georgette fabric, fancy sarees, silk type అన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా పట్టు సెక్షన్ అండి. మనకి ఉప్పాడ అవి కూడా ఉంటాయన్నమాట. వీటిలో కూడా ఒక 2 sarees చూద్దాము. మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చిందండి శారీ అయితే. ఓవరాల్ శారీ అయితే మనకి ఇలా ప్యారెట్ గ్రీన్ కలర్ లో వచ్చేసిందండి. సిల్వర్ కలర్ బోర్డర్ అన్నమాట. ఇదంతా కూడా శారీ లుక్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ డిజైన్, మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో విత్ టాజిల్స్ తో వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ అన్నమాట. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 13,999 కదా. దీనిపైన కూడా డిస్కౌంట్ అండి. మంచి పట్టు శారీ అన్నమాట. పార్టీ వేర్ గా యూస్ చేసుకోవడానికి అయితే సూపర్ కలెక్షన్ అన్నమాట ఇదైతే. వీటిల్లో కూడా చూడండి మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని కూడా అవాక్కయ్యే ప్రైజెస్ అండి. మిస్ చేసుకోమాకండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. శాంపిల్ కి మాత్రమే షేర్ చేస్తున్నానండి. కలెక్షన్స్ అన్ని కూడా ఇలా ఉంటాయన్నమాట. చూసుకోవచ్చు. మీకు ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒక sarees లో ఉంటుంది, ఒక sarees లో ఉండదు అని ఉండదండి. ఇలాగా మనకి పట్టు టైపు, కంచి పట్టు, ధర్మవరం పట్టు అంటారు కదా, ఈ టైప్ లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉంటాయి sarees అన్ని కూడా. ఇవన్నీ కూడా మనకి వెడ్డింగ్ కలెక్షన్ లాగా యూస్ చేసుకునే sarees కూడా ఉన్నాయండి. మనకి సిల్క్ నుంచి ఫ్యాన్సీ పట్టు అన్నీ ఉంటాయి.
ఈ ఫ్లోర్ మొత్తం కూడా అవేనండి, మనకి అన్ని కూడా ఆఫర్లో ఉన్నాయి. ఒకసారి మీరు ఫ్లోర్ మొత్తం కూడా లుక్ వేయొచ్చు. మనకి kids wear, mens wear and అలాగే లేడీస్ కి కావాల్సిన ఆల్ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి అన్నమాట. అన్ని కూడా 5 డేస్ స్పెషల్ ఆఫర్ లో 50 to 70% వరకు కూడా మనకి ఇస్తున్నారండి. 50, 60, 70% అనమాట. మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా చూడొచ్చు, మనకి కలెక్షన్ చూడండి, అంతా కూడా మిక్స్ కలెక్షన్ లో అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసరికి mens wear అండి. ఇవన్నీ కూడా షర్ట్స్ మీరు చూడొచ్చు, చెక్స్ లో ఉన్నాయి, ప్లెయిన్ లో ఉన్నాయి. ఇలాగా మనకి డిజైన్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికి ప్లెయిన్ అండి, చూడండి మంచి ఇది చైనీస్ కలర్ లాగా ఇచ్చారు. షర్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది, ప్లెయిన్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మీకు టూ గుడ్ ఉంటాయి అండి. mens wear లో డైలీ వేర్ సెక్షన్ కావాలన్నా, మనకి పార్టీ వేర్ అయినా కూడా అన్ని కూడా స్పెషల్ ఆఫర్స్ లో అయితే ఉన్నాయి. 5 డేస్ మిస్ చేసుకోకండి. ఇప్పుడు వచ్చేసరికి kids wear లోనే మనకి రెడీమేడ్ ఉమెన్స్ కి అలాగే కలెక్షన్స్ అన్ని కూడా చూపించేస్తాను మీకు. వచ్చేసరికి రెడీమేడ్ సెక్షన్ లోకి వచ్చామండి లేడీస్ కోసం అని చెప్పేసి. వీటిల్లో కూడా ఒక కలెక్షన్ చూద్దాము, ఒకటో రెండో. ఇది చూడండి, మనకి మంచి బ్రాండెడ్ అండి అన్ని కూడా. ఇది అంబ్రెల్లా టైప్ వస్తుంది, మనకి అడ్జస్ట్ కి థ్రెడ్స్ కూడా ఇచ్చారు, బటన్ స్టైల్ ఇచ్చారండి. హై నెక్ వస్తుంది అనమాట. ప్రైస్ కూడా చూడండి, యాక్చువల్ ప్రైస్ 2299 ఉంది కదా, దీనికి మళ్ళీ మనకి 50 నుంచి 70% లోపు మనకి డిస్కౌంట్ అయితే వర్తిస్తుందండి. వీటిలోనే ఇంకొకటి చూద్దాము. ఇది చూడండి, మంచి పార్టీ వేర్ వస్తుందండి. మనకి క్రాప్ టాప్ వస్తుంది చూడండి. మనకి టాప్ మొత్తం కూడా mirror work and thread work వచ్చేసింది ఆల్ ఓవర్. బ్యాక్ వచ్చేసరికి మనకి ఇలాగా ఇచ్చారనమాట. దీనికి హ్యాండ్స్ కూడా లోపల ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్ అన్నమాట ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి చున్నీ అండి, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇదంతా కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీదే ఉంటుందండి. ఇది వచ్చేసరికి కింద లెహంగా ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా హెవీ వర్క్ తోటి ఇచ్చేసారు, లేయర్స్ లేయర్స్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 1859 రూపీస్ కదండి. దీనికి కూడా డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది అనమాట. మీరు విజిట్ అయినప్పుడు ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఏనండి. మనకి గాగ్రాస్ కావాలన్నా, half sarees కావాలన్నా, మనకి లెహెంగాస్ కావాలన్నా, 3 piece sets, party wear collections అన్నీ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఒకదానికి మించి ఒకటండి, ఒకటి ఉంది ఒకటి లేదు అని ఉండదండి. All type of models, fabrics అన్నీ ఉంటాయి. ఇది చూడండి, షరారా వస్తుంది అనుకుంటా మనకి. ఇది ప్రైస్ కూడా చూడొచ్చు, 1559 రూపీస్ ఉందన్నమాట. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ తో మనకి ఇలాగా అంబ్రిల్లా టైప్ ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి దుప్పట్టా అండి.
ఇది వచ్చేసరికి కింద మనకి ఇలా ఇచ్చారనమాట. చాలా బాగుందండి. మనకి ఇలాగ ఏ కలెక్షన్ చూసుకున్నా కూడా ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అలాగే మనకి 50 నుంచి 70% డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా ఓన్లీ 5 డేస్ ఆఫర్ మాత్రమేనండి, మిస్ చేసుకోమాకండి. మీకు తర్వాత వస్తే మాత్రం ఈ ప్రైజెస్ ఉండవు. మీకు శాంపిల్కి ఇలా షేర్ చేస్తున్నాను ఒక ఐడియా కోసం అని చెప్పేసి. ఇది వచ్చేసరికి మెటీరియల్ అండి. మనకి 3 పీస్ సెట్ మెటీరియల్ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా హెవీ వర్క్ వచ్చేసిందండి మనకి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో దుపట్టా బాటమ్ వచ్చేసిందండి. ఇది దుపట్టా కూడా చూడండి లేస్ ఇచ్చారు, ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇది వచ్చేసరికి బాటమ్ అన్నమాట. ఇది ప్రైస్ చూడండి 2049 రూపీస్ ఉంది కదా, దీనికి కూడా డిస్కౌంట్ అనేది అప్లికబుల్ అండి. ఇవన్నీ కూడా అలాగా మనకి 3 piece sets కూడా ఉన్నాయండి, ఒకటి చూద్దాము. ఇవన్నీ మెటీరియల్స్ అనుకుంటా అండి. 3 piece sets మెటీరియల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి రెడీమేడ్ అండి, ఇది చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసరికి 2 పీస్ సెట్ వస్తుందండి మనకి. ఇది చూడండి టాప్ ఇలా ఉంటుంది. ఇది ఎల్ సైజ్ లో ఓపెన్ చేశానండి. ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 929 ఉంది. దీనికి కూడా మళ్ళీ మనకి డిస్కౌంట్ అయితే అప్లికబుల్ ఉంటుందండి ప్రతి దానికి కూడా నేను ఏది చూపించినా. ఇది వచ్చేసరికి బాటమ్ అండి. ఇలా readymades, materials, all fabrics, all type models, sizes, kids, mens అన్ని కూడా ఉంటాయి. ఉమెన్స్ కి మంచి పార్టీ వేర్ కలెక్షన్ కూడా మీరు తక్కువ ప్రైస్ లో బై చేసుకోవచ్చండి. వచ్చేసి మనం kids wear సెక్షన్ లోకి వచ్చామండి. కిడ్స్ లో వచ్చేసరికి బేబీ గర్ల్స్ కి, బేబీ బాయ్స్ కి అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి. డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు, జీరో సైజ్ దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి. వీటిల్లో కూడా ఒక 2 కలెక్షన్స్ అయితే చూపించేస్తాను మీకు. కంప్లీట్ ఫ్యామిలీ shopping mall అండి. ఎంచక్క మీరు ఈ టైంలో వచ్చారంటే ఫ్యామిలీ మొత్తానికి కూడా ఫెస్టివల్స్ కి, మ్యారేజెస్ కి కూడా కలిపి పర్చేజ్ అనేది చేసుకోవచ్చు విత్ డిస్కౌంట్ తో అన్నమాట. ఇది చూడండి ఫ్రాక్ లాగా ఇలా ఉంటుందండి. మనకి ఫ్రంట్ మోడల్ ఇలా వస్తుంది. థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి అంతా కూడా చాలా బాగుంది డిజైన్ కూడా. ఈ హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా ప్రొవైడ్ చేశారండి, చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ కూడా చూపించేస్తాను. 2859 రూపీస్ కదా, మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది మళ్ళీ దీనికి కూడా. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అండి.
వావ్, ఇదైతే మంచి పార్టీ వేర్ అండి, చాలా బాగుంది. చూసారు కదా, ఇలా ప్రిల్స్ ఇచ్చేసారు హెవీగా మనకి ఇలాగా నెక్కి అండ్ అలాగే ఓవరాల్ మనకి డిజైన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మంచి ఫ్రాక్ అండి. బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఇలానే ఉందండి, ఇలా ఉంటుంది అనమాట ఓవరాల్ గా. ప్రైస్ చూడండి 3699 కదా, దీనికి కూడా డిస్కౌంట్ అనేది కామన్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా ఫ్రాక్ అండి, మంచి పార్టీ వేర్ ఫ్రాక్ వస్తుంది. హ్యాండ్స్ అయితే మీకు ప్రతిదానికి లోపల ప్రొవైడ్ ఉంటాయి. ఇది ప్రైస్ చూడండి, దీనికి కూడా మళ్ళీ 50% నుంచి 70% వరకు అప్లికబుల్ అనమాట. వచ్చేసరికి బేబీ బాయ్స్ కలెక్షన్ అండి. చూడండి, ఇది చిన్న పిల్లలకు వస్తుందండి. ఇది వచ్చేసరికి షర్ట్ అన్నమాట, ఇది వచ్చేసరికి ప్యాంట్. మనకి సైజెస్ అవైలబుల్ ఉంటాయి, ప్రైస్ వేరియేషన్ లో కూడా అవైలబుల్ ఉంటాయండి. శాంపిల్ కి మాత్రమే షేర్ చేశాను. విజిట్ అయ్యారంటే మీరు మోర్ కలెక్షన్ అనేది చూసుకొని హ్యాపీగా బై చేసుకోవచ్చు. రాలేని వాళ్ళ కోసం కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much for watching.